జనవరి ఇరవై రెండు దేవుడు తన పరిశుద్ధుల కవచమును తయారు చేయును. సాతానుకు, మరణానికి మరియు రాబోయే తీర్పునకు వ్యతిరేకంగా మేము ఆయుధాలు ధరించామని భ్రమపడుతూ వేల సంఖ్యలో ప్రజలు నశించిపోతున్నారు. కానీ వాస్తవానికి వారు దౌర్భాగ్య స్థితిలో దిగంబరులుగానే ఉన్నారు. నీవు ధరించిన కవచం దేవుని నైపుణ్యంతో తయారైందా లేదా అని తెలుసుకోవడానికి దానిపై ఉన్న ముద్రను నిశితంగా గమనించు. ఈ రోజుల్లో మార్కెట్లో ఎన్నో నకిలీ వస్తువులు అందుబాటులో ఉన్నాయి. ఒక పాపిని అతని దిగంబరమైన ఇచ్ఛాపూరితమైన స్థితిలో అపవాది తృప్తిగా ఉంచలేకపోతే అతడిని ఏదో ఒక పనికిరాని భక్తి మార్గంలోకి మళ్లించడం సాతాను ఆడే క్రీడ. ఆ మార్గం వల్ల అతనికి ఏం మేలు జరగదు, అపవాదికి ఏ నష్టము కలగదు. బహుశా అది క్రమం తప్పకుండా చర్చికి వెళ్ళడం కావచ్చు, సత్కార్యాలు చేయడం కావచ్చు, లేదా దేవుణ్ణి మరియు మనుషులను మెప్పించడానికి తనంతట తానుగా ఏర్పరచుకున్న ప్రాయశ్చిత్త పద్ధతులు కావచ్చు. ఇలా నటించేవారు దేవునిని నమ్ముతున్నారా? తాము అవిశ్వాసులము కాదని వారు భావిస్తారు. కానీ తమ కవచం ఎలాంటిది? అది తమకు ఎలా వచ్చింది? ఆపద కాలంలో అది నిలబడుతుందా లేదా అని వారు ఎన్నడూ ప్రశ్నించుకోరు. లోకదృష్టిలో తమ సిగ్గును దాచుకోవడానికి కనీసం ప్రయత్నం చేయని బహిరంగ పాపుల కంటే ఇలా భక్తి వేషధారణతో ఉండేవారి పరిస్థితి మరింత దారుణంగా ఉంటుంది. మనలో అనేకులకు ఒక అద్భుత కళాఖండం యొక్క నకిలీ ప్రతి కూడా అసలు దానిలాగే కనిపిస్తుంది. కానీ ఆ కళాఖండాన్ని సృష్టించిన నిపుణుడు స్వయంగా వచ్చినప్పుడు ఏది నిజమో ఏది మోసమో క్షణంలో గుర్తించగలడు. దేవుని యందు విశ్వాసం, నిరీక్షణ ఉన్నట్లు నటించే స్వనీతి పరుల విషయంలో కూడా ఇదే జరుగుతుంది. ఒక వ్యక్తి మెరిసే ఆయుధాలు ధరించి తన పదునైన నాలుకతో ప్రసంగికుణ్ణి దేవుని వాక్యాన్ని తన దరి చేరనివ్వకుండా అడ్డుకుంటాడు. నేను పరిశుద్ధుణ్ణి కాదని చెప్పే ధైర్యం ఎవరికి ఉంది? నేను పాటించని ఆజ్ఞ ఏది? నేను నిర్లక్ష్యం చేసిన ధర్మం ఏది అని అతడు ఆగ్రహంతో ప్రశ్నిస్తాడు. అతని పైకి కనిపించే భక్తిని చూసి అనేకులు ఆకర్షితులవుతారు. అయితే అతనిలోని అసలు రంగును బయటపెట్టడానికి పరిశుద్ధాత్మ ఇచ్చే వివేచన అవసరం. అప్పటికే అపవాది అతనిని తన మాయలో పడేసి ఉంటాడు గనుక అతనిని ఒప్పించడం కష్టమవుతుంది. మనిషి తన కోసం తాను కుట్టుకున్న స్వనీతి దుస్తులపై దేవుడిచ్చే కవచం ఎన్నటికీ సరిపోదు. కాబట్టి ఆ వ్యక్తి మొదట తన సొంత స్వనీతి అనే మురికి వస్త్రాలను విడిచిపెట్టి తనను తాను తగ్గించుకుని నిరాయుధుడవ్వాలి. అప్పుడే దేవుడు సిద్ధపరిచిన అసలైన కవచాన్ని అతడు ధరించగలడు.